నా చావు మూలంగా అయినా సరే యేసు ప్రభు చాలా ఘనముగా కనబడాలి, పెద్దగా మనుషులు కనబడాలని ఆశ. బ్రతుకు మూలం కంటే ఆయన సేవ చేసో, ఆయన సమర్పించుకోనో, ఆయన గురించి మాట్లాడో, ఆయన గురించి సాక్ష్యం ఇచ్చో, మన బ్రతుకు మూలంగా యేసుని పెద్దగా చూపిస్తే చూపించవచ్చు, మన చావు మూలంగా చూపించగలమా అనేది పెద్ద ప్రశ్న. నేను ఒక దేవుని సేవకుని ఎరుగుదును. ఆయనతో ఏమండి కొంత సావాసం దేవుడు నాకు ఇచ్చాడు. వేద పుస్తకమా వేద పుస్తకమా తరగని నిధి నీవే, విన్నారా ఈ పాట? ఆ అంకుల్ గారు రాశారు ఆ పాట. ఏమండి బ్రదర్ జి జాన్ గారు, ఆయనతో పాటు కొంత సావాసం చేసే భాగ్యం నాకు దొరికింది, ఆ మంచి దేవుని సేవకుంతో ఉండే భాగ్యం. సరే వినండి చెప్తాను. ఆయన అమెరికా దేశంలో వాళ్ళ బిడ్డల దగ్గర ఉన్నప్పుడు ఒక రాత్రి పదకొండు గంటలకి, అతను కొంచెం నల్లగా ఉంటారులేండి, కానీ ఎప్పుడు వేసుకున్నా కానీ, అమ్మ వింటున్నారా, నల్ల ప్యాంట్ వేసుకొని, తెల్ల ఏమండి షర్ట్ వేసుకొని, పైన ఒక బ్లాక్ బ్లేజర్ వేసుకొని, కోట్ వేసుకొని ఎక్కడికైనా వాక్యం చెప్పడానికి వెళ్తుంటారు. భక్తసింగ్ గారితో వెళ్ళినా అదే డ్రెస్ అయింది. సరే ఏమండి రాత్రి పదకొండు గంటల ఒంటి మీద అంటే పౌడర్ వేసేసుకుని, పదకొండు గంటలకి ఒంటి నిండా పౌడర్ వేసుకొని, దేవండి నల్ల ప్యాంటు, తర్వాత ఏమో ఏమండి వైట్ షర్టు, ఏమండి మొత్తం పైన ఏమో బ్లాక్ బ్లేజర్ వేసుకుని ఇంట్లో కూర్చున్నట్ట బైబిల్ పట్టుకొని. పిల్లలు అడుగుతున్నారు, ఏంటి డాడీ మీరేదో మీటింగ్ బయలుదేరినప్పుడు రాత్రి పదకొండు అవుతుంది, మీరు ఎక్కడ బయలుదేరుతున్నారంటే, ప్రభు వచ్చేయమంటున్నాడు రా ఈవేళ వెళ్ళిపోదామని స్నానం చేసేసి ఒళ్ళంతా పౌడర్ వేసేసుకుని నేను సూట్ వేసుకుని రెడీగా ఉన్నాను, ప్రభు ఎప్పుడు పిలిస్తే వెళ్ళిపోదామని ఉంది అన్నట్ట. ఇతను వయసు పెరిగింది కదా కొంచెం, ఏమండి మతి కొంచెం ఇబ్బందిగా ఉందేమో, ఇలా మాట్లాడుతున్నాడేమని చెప్పి ఎవరి గదికి వాళ్ళకి వచ్చే నవ్వుకొని వెళ్ళి పడుకున్నారంట. కానీ లైట్ ఆపి తన గదిలోకి వెళ్ళలేదు ఆయన, అలా లైట్ వెలుగుతూ ఉంది ఏమండి సిట్టింగ్ హాల్లో. మళ్ళీ రాత్రి ఏ ఏమండి ఒంటి గంట రెండు మధ్యలో వచ్చి ఏంటి లైట్ ఆపలేదు, పోయి పడుకోలేదని చూస్తే అలాగే కూర్చొని ఆయన ప్రభు దగ్గర వెళ్ళిపోయారు. అలాగే కూర్చొని ప్రభు దగ్గర వెళ్ళిపోయారు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఆయన డెడ్ బాడీ దగ్గర యేసు ప్రభు మరణాన్ని గూర్చి ఎంత నిబ్బరమైన నిరీక్షణ ఈ భక్తునికి ఇచ్చాడో, ఎలాగ సేవ చేశాడో, ఎలాగ బ్రతికాడో ఇవన్నీ చెప్పుకొని, ఏమంటే ప్రభు అతన్ని మరణం కొరకు సిద్ధపరిచిన విధానం చెప్పుకొని అతను చావు దగ్గర ప్రభు బాగా గణపరచబడ్డాడట. అది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మాట్లాడితే నేను విని నేర్చుకున్నది మీతో చెప్తున్నాను. చూసారా, బ్రతుకున్నప్పుడు దేవుని గణపరిచినాడు, చనిపోయిన తర్వాత కూడా ఆయన గణపరిచాడు.